ఇవాళ ఒక విచిత్రం జరిగింది తెలుసా? నేను మా ఫ్రెండు ఫేస్బుక్లోనో ఓఎల్ఎక్స్లోనో కారు ఒకటి వస్తే చూద్దామని చెప్పి వెళ్ళాం. అడ్రస్ ఎక్కడిది పెట్టాడు? మా ఊరు పక్కన ఊరు, అంటే వాడి కూడా ఈ దగ్గరలోనే ఎక్కడో ఊరు ఉండి అడ్రస్ అది పెట్టాడు. పాపం నిన్ననంగా మెసేజ్ పెట్టాడు, రేట్ పెట్టాడు, ఇంత అమౌంట్ అని. యాక్చువల్గా కార్ ప్రైస్ వచ్చేటప్పటికి చాలా తక్కువ పెట్టాడు, ఎందుకు జనం అట్రాక్ట్ అవుతారని. అలాగే ఈరోజు కార్ని చెక్ చేద్దామని చెప్పి మా ఫ్రెండ్ నన్ను తీసుకొని కార్ దగ్గరికి ఆ ఊరు వెళ్ళాం. ఎందుకంటే ఆ కారు ఓనరు నెంబరు పెట్టాడు, ఆ నెంబర్ ఎత్తకపోతే సరే దగ్గరే కదా వెళ్ళి అక్కడికి వెళ్ళి చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళినాక ఫోన్ చేశాం. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు. ఎత్తి ఇలా మీ కారు కోసం వచ్చామండి అని చెప్పగానే వాళ్ళు సారీ అండి ఇప్పుడే జస్ట్ బేరం అయిపోతుంది, యాక్చువల్గా కార్ ప్రైస్ వచ్చేటప్పటికి 2 lakhs దాకా ఉండిద్దండి, కానీ ఓఎల్ఎక్స్లోనో ఫేస్బుక్లో దాని వాల్యూ వచ్చేసి 1,30,000 పెట్టారు. మేము ఫోన్ చేసి ఎంతకు అమ్ముతున్నారండి అని అడిగితే 80కి 85కి అమ్ముతున్నాం అన్నారు. అరే మేము దానికోసం వచ్చామండి, ఒక 5,000 ఎక్స్ట్రా అయినా మేము తీసుకుంటామండి, మాకు కావాలి అని చెప్పాం కారు. లేదండి ఇప్పుడు వాళ్ళు అడ్వాన్స్ ఇవ్వడానికి రెడీగా వచ్చారు, రేపు తీసుకెళ్తారంట అని చెప్పి చాలా క్లారిటీగా మాట్లాడి, సరే సార్ మీకు కావాలైతే ఆ 5,000 ఎక్స్ట్రాకి తీసుకుంటారా, మళ్ళీ మీరు తీసుకుంటారో లేదో మాకు తెలియదు కదా, ఏమనుకోకపోతే ఎంతో కొంత ఒక అడ్వాన్స్ కొట్టండి, 2,000 ఒక 5,000 అన్నాడు. సరేలే ఈ లోకల్లోనే ఉన్నాడు కదా అని చెప్పి మా ఫ్రెండ్ ఏం చేశాడు, అడ్వాన్స్ ఇచ్చేసాడు. ఫోన్పేలో ఒక 2,000 కొట్టాడు. ఆ 2,000 కొట్టిన తర్వాత ఎక్కడున్నామని అడిగితే ఇదిగోండి పక్కనే ఉన్నాను, ఆ పక్కనే ఉన్నాను అని చెప్పి వీడియో కాల్స్ చేస్తున్నాడు, కానీ ఎక్కడున్నాడు అడ్రస్ చెప్పట్లేదు. ఇంకొద్దిసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇలాగా కొత్తగా మోసాలు చేస్తున్నారన్నమాట. ఏది కారు కొందామనుకునే కొత్త వాళ్ళ కోసం ఈ ఫేస్బుక్లో ఓఎల్ఎక్స్లో మెసేజ్లు పెట్టి, ఆ మెసేజ్ల ద్వారా ఫోన్ నెంబర్ పెట్టి మాట్లాడి వాళ్ళు కావాలి అని దగ్గరలోకి రాగానే వీళ్ళు ఎలాగైనా తీసుకుంటారు లేకపోతే డబ్బులు వేస్తారు అని చెప్పి ఇలా మోసం చేసి డబ్బులు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇలా ఎవరు కూడా తొందరపడి ఎవరికి ఫోన్పేలు కానీ గూగుల్ పేలు కానీ కొట్టబాకండి. కారు కొనాలి అనుకుంటే ఎగ్జాక్ట్ పర్సన్ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కారు చెక్ చేసుకున్న తర్వాతే అమౌంట్ అనేది కొట్టండి. అలా ట్రాన్సాక్షన్ అనేది క్లియర్గా ఉండేటట్లు చూడండి. ఇలా గాల్లో దీపంలాగా ఎక్కడో ఉండి ఎక్కడో వస్తే అట్లా చేయబాకండి. ఇలా కారు కొనే వాళ్ళని ఇలా మోసం చేసేవాళ్ళు ఎలాగైనా సరే మోసం చేస్తూ ఉంటారు.
మోసపు చేసే వాళ్ళకి అసలు హద్దులే లేవు. వాళ్ళు ఏ రకంగా అయినా సరే ఎదుటోళ్ళ దగ్గర ఎంతో కొంత వచ్చినంత దోచేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. అందుకని నేను నా యూట్యూబ్ వ్యూవర్స్కి ఒకటే చెప్తున్నాను, కారు కొనాలంటే ఫేస్బుక్లో కానీ ఓఎల్ఎక్స్లో కానీ ఇలా చూసి తొందరపడి కొని మోసపోబాకండి. ఎగ్జాక్ట్ అడ్రస్ పెట్టించుకోండి, లొకేషన్ పెట్టించుకోండి, ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత కారు కొనటానికి ముందుకు వెళ్ళండి. అంతేగాని కారు బాగుంది కదా, తక్కువ రేట్ వస్తుంది కదా అని చెప్పి డైరెక్ట్గా అకౌంట్లోకి అయితే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయబాకండి, తర్వాత అవి మనకు రావు. ఇలా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి విషయాల గురించి ఇంకా చెప్తా ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. Thank you friends.